ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఆరు నెలలకు ఒకసారి డిఏ అంటే ఇంగ్లీష్లో అయితే డిఎన్ఎస్ అలవెన్స్ అంటారు, తెలుగులో అయితే కరువు భత్యం అంటారు. కరువు భత్యం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ. ఇప్పుడు ఎన్ని డిఏలు రావాలంటే నాలుగు రావాలా. ఈ జనవరి వచ్చి ఐదోది ఇవ్వాల. ఈ జనవరి వస్తే ఐదో డిఏ ఇవ్వాలను. ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగస్తులకు అత్యంత ప్రాథమికమైనటువంటి హక్కు అది. ప్రతి ఆరు మాసాలకు ఒకసారి వారికి రావాల్సినటువంటి డిఎన్ఎస్ అలవెన్స్, కరువు భత్యం అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. నువ్వు నాలుగు లేదంటే రేపు ఐదోది అయితే ఎప్పుడు ఇస్తావు? ఈ ఇరవై తొమ్మిది వరకు నువ్వు ఇస్తావన్న నమ్మకం కూడా వాళ్ళకు లేదు. నమ్మకం లేదు కాబట్టే వాళ్ళు రోడ్డు ఎక్కినారు. నమ్మకం లేదు కాబట్టే వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. నీపైన నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ఉద్యమాలు చేసే టీచర్లను తీసుకుపోయి నిన్న జైల్లో పెట్టినావు. ముప్పై ఎనిమిది మంది టీచర్లను, చదువు చెప్పే గురువులు తీసుకుపోయి జైల్లో పెడతావా కేసులు పెట్టి? ఏం డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు? ఒట్టి పుణ్యానికి ఏమైనా బిచ్చం అడుగుతున్నారా వాళ్ళు? ఏమన్నా వాళ్ళకు రావాల్సిన వేతనాన్ని అడుగుతున్నారు, వాళ్ళకు రావాల్సిన అలవెన్సులు అడుగుతున్నారు, వాళ్ళకు రావాల్సిన హక్కును అడుగుతా ఉన్నారు. నువ్వు ఇస్తానని చెప్పి మాట చెప్పి ఎనభై శాతం ఓట్లు వాళ్ళతో వేయించుకొని మేము ఓడిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈవీఎం మిషన్ల ద్వారా మేము ఈవీఎం మిషన్ల ద్వారా కాకుండా ఓడిపోయినామనేది ఎక్కడైనా నిజం ఉందని ఎవరైనా నమ్మితే ఆ ఓటమిలో కొంత పాత్ర పోషించిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు మా ఓటమికి. మరి కనీసం నీకు ఆ కృతజ్ఞత ఉందా? మేము ఓడిపోయినప్పటికీ, మాకు ఓటైనప్పటికీ కూడా మేము వాళ్ళ తరపున ప్రశ్నిస్తున్నాం, వాళ్ళ తరపున నిలబడతాం, ప్రభుత్వ ఉద్యోగస్తుల తరపున నిలబడతాం, ఇంకా ముందు ముందు గట్టిగా మాట్లాడతాం. వాళ్ళకు రావాల్సినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ ప్రభుత్వం దగ్గర నుంచి రాబట్టే దానికోసం వాళ్ళు చేసే ప్రతి ఉద్యమంలో కూడా మేము భాగస్థులమవుతాం. ఇది మా ధర్మం. మరి నీకు కృతజ్ఞత ఉందే? ఎనభై శాతం ఓట్లు వేయించుకొని వాళ్ళకు సున్నం పెడతావా? డిఏ తర్వాత నువ్వు చెప్పినది పిఆర్సీ. చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు దీనికి పిఆర్సీకి సంబంధించి. పిఆర్సీ అంటే వేతన సవరణ సంఘం అంటారు. వేతన సవరణ సంఘం, పే రివిజన్ కమిషన్. ఇది ఎట్లిస్తారు అంటే గన ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇస్తారు రాష్ట్ర ప్రభు ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వము నిత్యావసర వస్తువుల యొక్క ధరలను అనుసరించి ఇస్తారు. అంటే సబ్బులు, నూనె, పేస్టు, బ్రష్, బట్టలు, తిండి గింజలు ఇవన్నీ ఏ ధరలైతే ఉన్నాయి అని చెప్పి గమనించి ఆ ధరల యొక్క పట్టికను అనుసరించి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు పిఆర్సీ. కేంద్ర ప్రభుత్వం అయితే పది సంవత్సరాలకు ఒకసారి ఇస్తుంది. అది కూడా ఇలే. ఆ పిఆర్సీ గురించి పెద్దగా చెప్పినావు నువ్వు, పెద్దగా చెప్పినావు, చెప్పడంలో కూడా మభ్యపెట్టినావు, నమ్మించగలిగినావు వాళ్ళను. ఒకవేళ పిఆర్సీ లేట్ అయిందనుకో, జనరల్గా ఎవరైనా పిఆర్సీ లేట్ అయితే కన్నా ఆ పిఆర్సీ లేట్ అయినప్పుడు మనం ఇంకోటి ఏం చేస్తామంటే కదా ఐఆర్ ఇస్తారు. ఐఆర్ అనేది మధ్యంతర భృతి. మధ్యంతర భృతి దేనికి ఇస్తారు ఈ ఐఆర్ అంటే కన్నా, అయ్యా పిఆర్సీ లేట్ అవుతుంది, పే రివిజన్ కమిషన్ లేట్ అయిపోతూ ఉంది కాబట్టి మీకు నష్టం జరగకూడదని చెప్పి ఈ మధ్యంతర భృతి ఇస్తానాం అంటే కన్నా ఆ పిఆర్సీలోకి జమ వేస్తానామని అర్థం. మన భాషలో చెప్పాలంటే ఓ పది లక్షలు బాకీ ఉండాం, ఆ బాకీ తీరుస్తారా, ఇది ముందు నీకు రెండు లక్షలు ఇస్తారా, ముందు నువ్వు గడుపుకో అని జమ వేస్తాం కదా, అది జమ వేయడం మధ్యంతర భృతి ఐఆర్. ఐఆర్ ఇచ్చినావా? ఐఆర్ కూడా ఇలేను. పిఆర్సీ ఇవ్వకపోతివి, ఐఆర్ ఇవ్వకపోతివి, వాళ్ళ పాత బకాయిలు చెల్లించకపోతివి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఐదు డిఏలు ఇవ్వకపోతివి. ఇది కాకుండా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని రద్దు చేస్తా అని చెప్పినావు, సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పినాడు. రద్దు చేస్తే పాత పెన్షన్ విధానం వస్తుంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్ అంటే ఇది నేను రద్దు చేసేస్తా, పాత పెన్షన్ స్కీమ్ ఏముందో అది అమలు పరిచే మీ నెత్తిన కిరీటం పెడతా అని చెప్పి ఉద్యోగస్తులకు పెద్దగా నువ్వు ఆశ పెట్టి ఈ రోజుటికి సిపిఎస్ను అమలు పరచడానికి నువ్వు చేసిన చర్య ఏదైనా ఉంది అంటే రాగినయా పైసా లేదు, రాగినయా పైసా లేదు. ఇవి కాకుండా ఇంకా నువ్వు అన్యాయం చేస్తానావు వాళ్ళకు. పిఆర్సీ కాకుండా, సిపిఎస్ కాకుండా, డిఏలు కాకుండా, ఐఆర్ కాకుండా, వాళ్ళ బకాయిలు చెల్లించకుండా, ఇవే కాకుండా ఇది ఇది చాలా బాగా గమనించాలా ఉద్యోగస్తులు కానీ తల్లిదండ్రులందరూ, రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా. ఈ దరిద్రులకు మీరు ఓటేసినారు కదా, మన చెప్పుతో మనం కొట్టుకోవాలా మీరు చేసే పనికి. మన పిల్లలు ఎవరైనా intermediate first year second year first year second year intermediate పిల్లలు ఇతర రాష్ట్రాల్లో చదివితే ఇతర రాష్ట్రాల్లో చదివితే అంటే ప్రొద్దుటూరు పిల్లలు తెలంగాణలో హైదరాబాద్లో చదివినారనుకో, ఇంటర్ అయిపోయిన తర్వాత మెడికల్ కానీ మెడికల్ కాలేజ్ ఎంబీబీఎస్ చదవాలన్నా, ఇంజనీరింగ్ చదవాలన్నా, మరో పెద్ద చదువులు గ్రాడ్యుయేషన్ ఏదైనా ఇతర చదువులు పెద్ద చదువులు చదవాలంటే, ఇంటర్మీడియట్ తర్వాత ఉండే చదువులు చదవాలంటే నువ్వు ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో నాన్ లోకల్ అంట. నువ్వు లోకల్ కాదు, నాన్ లోకల్. అంటే నీకు ట్వంటీ పర్సెంటే సీట్లు ఉంటాయి. వందకు ఇరవై శాతం సీట్లలోనైనా నువ్వు సంపాదించుకోవాలా. మనం లోకల్ అయితే గన ఎనభై శాతం ఓట్ ఎనభై శాతం సీట్లలో మనకు సీట్లు సంపాదించుకుంటారు మన పిల్లోళ్ళు. నాన్ లోకల్ అయితే ఇరవై శాతం సీట్లలో సంపాదించుకోవాలా. ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన మన బిడ్డ, మన ఊర్లలో పుట్టి మన ఊర్లలో పెరిగి మన ఊర్లలో చదువుకునే పిల్లోళ్ళు intermediate first year second year ఇతర రాష్ట్రాల్లో చెన్నైయో బెంగళూరో ఎక్కడైనా పొరపాటు చదివితే నాన్ లోకల్. ఉద్యోగస్తుల పిల్లలైనా సరే మన పిల్లలైనా సరే. దీనికి జీవో ఇచ్చినాడు పెద్ద మనిషి, జీవో ఇచ్చినాడు పెద్ద మనిషి. ఇంతకంటే అన్యాయం ఏదైనా ఉందే? ఈ రాష్ట్రంలో ఉండే పిల్లలను ఉన్నత విద్య అభ్యసించే విషయంలో నాన్ లోకల్గా పరిగణిస్తావా? ఉద్యోగస్తుల పిల్లలను ఇంటర్మీడియట్ ఎక్కడైనా చదివితే నాన్ లోకల్గా పరిగణించి వారు చదువుకుండే అవకాశాలను బలహీనపరుస్తావా? నీకా ఓట్లేసినది ఇల్లు, ఇందుకేనా నీకు ఓట్లేసింది వాళ్ళు?